సంబంధించి విజిలెన్స్ చెప్తాను నేను. మంత్లీ కనీసం ఓ రెండు సార్లు మూడు సార్లు అన్నా వచ్చి సడన్ గా వచ్చి విజిట్ చేయమని కూడా చెప్తాం. సీరియస్ గా విజిలెన్స్ వాళ్ళు వస్తారంటే కనీసం ఎప్పుడు వస్తారో వాళ్ళు చెప్పకుండా వస్తారు కాబట్టి కొంత భయాన్ని క్రియేట్ చేస్తే రైతులు కూడా కొంత కాన్ఫిడెన్స్ బిల్డ్ కావాలి కదా. లేకపోతే మనం ఏం ప్రభుత్వం ఏం చేయలేదు అనుకుంటారు కదా, ప్రభుత్వం పట్టించుకోవట్లేదంట. మన రైతు మీద ఆధారపడ్డటువంటి రాష్ట్రం కదా, రైతుల్ని ఎంత సంతోష పెట్టగలిగితే వాళ్ళ కాన్ఫిడెన్స్ ఎంత బాగా తీసుకోగలిగితే అంత బాగుంటుంది. ఓకే రైట్ అన్న, నమస్కారం. స్పీడ్గా పనులు చేయించి అట్లీస్ట్ మళ్ళీ వర్షం పడితే, ఇప్పుడు వర్షం పడే అవకాశాలు ఇప్పుడు కూడా ఉన్నాయి పరిస్థితులు, ఇంకా తుఫాన్ గిఫాన్ వస్తే మరీ వర్షం పడింది అనుకోండి, మరి ఆ రకమైన పరిస్థితులు ఉంటాయి కదా. ఏదేమైనా మన అనుకున్న అంశాలన్నింటినీ కూడా చాలా సీరియస్గా తీసుకోవాల్సిందిగా మీకు పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు, పెద్దలకందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దీని పట్ల దృష్టి సారించండి అన్న. మనము ఇవన్నీ కూడా పట్టించుకోవాల్సిన అంశాలు కదన్నా.
లూజ్ వెహికల్స్ కావాలి.
ఆటలు ఎవరిని స్పేర్ చేయొద్దు, రాజకీయాన్ని అసలు స్పేర్ చేయొద్దు. రైతులకు మంచి చేయడానికే మార్కెట్ యార్డ్, రైతులకు మార్కెట్ చేయడానికి మీకన్నా మంచి చేయడానికి మీకందరికీ ఉద్యోగాలు, రైతులకు మంచి చేస్తాననే నాకు ఎమ్మెల్యేగా ఓటేశారు. రైతుకు మంచి చేయడానికి అసోసియేషన్లు కూడా, అంతే కదండి, ఇంక వేరే కారణం ఏమైనా ఉందా?
రైతే బ్యాక్ బోన్.
అలా కాకుండా రాజకీయాలు ఎవడు చేస్తాడు చేసుకోండి, అదే తీసుకురా, ఎవడంటాడు ఆ మాట, తోలు తీసేస్తాను. ఆటలా?
జరిగే ఇష్యూ అన్ని పొలిటికల్ ఇష్యూలే సార్ ఇక్కడ. ఏదన్నా కూడా
అదేనన్నా నా దగ్గర తీసుకురా నాన్న, పొలిటికల్ ఇష్యూలు నా దగ్గర తీసుకురా. పలాని వాడు రాజకీయం పేరు చెప్పి, రాజకీయాల పేరు చెప్పి, ప్రభుత్వం పేరు చెప్పి ఇలా చేస్తున్నాడు అని చెప్పండి. నేను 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 ఇప్పుడు మంచిగా మాట్లాడతా ఉన్నా, తర్వాత ఇలా ఉండదు వ్యవహారం.
రీసెంట్ గా ఒక ఆరు మందిని కూడా సస్పెన్షన్ లో పెట్టాం సార్.
ఎక్కడ ఆన్ పేపర్ చూపించండి నాకు, ఎంతమంది సస్పెండ్ చేశారు తీసుకురండి.
మరి నోటీస్ ఇష్యూ చేశాం.
మరి సస్పెన్షన్ అంటున్నాం.
మనం హోల్డ్ లో పెట్టేస్తాం సార్, ఆ కార్యకలాపాలు జరగకుండా మన రైతులు యూనియన్ హోల్డ్.
మీరు కఠినంగా ఉండగలుగుతారా లేదా చెప్పండి. ఆఫీసర్లు ఇక్కడ పెట్టింది ఆఫీసర్లకు జీతాలు ఇచ్చేది కఠినంగా ఉండమని, అసోసియేషన్లు పెట్టింది వ్యాపారస్తులు పెద్ద మనుషులు గౌరవం ఇచ్చేది కదా. ఇక్కడ చట్టాలను అమలు చేయమని, చట్టాన్ని చేతిలోకి తీసుకోమని కాదు.
ఖచ్చితంగా అమలు చేస్తాం సార్. ఇప్పటి నుంచి తూచేస్తా తప్పకుండా అమలు చేస్తారు. మీ మీరు సపోర్ట్ ఇస్తే మేము ఖచ్చి ఖచ్చితంగా అమలు పరచడానికి సిద్ధంగా ఉన్నాం.
వందకు వందకు వెయ్యి శాతం
మాకేమే అందులో మొహమాటం లేదు, అభ్యంతరము లేదు సార్.
ఈ రోజు నుంచి అమలు చేయండి.
Okay sir.
లేకపోతే ఊరంతా మార్కెట్ యార్డంతా బ్యానర్లు కట్టండి, వీళ్ళు దీని అవేర్నెస్ క్రియేట్ చేయండి, ఇది చేయడం చట్ట విరుద్ధమని చెప్పండి.
Okay.
ఎందుకు చేయరు? ఎందుకు అవేర్నెస్ క్రియేట్ చేయం? ఏదో మైక్లో చెప్పేస్తే అయిపోద్దా? పాపం అమాయకులైనటువంటి రైతుల్ని దోచేస్తే ఎలా? ఎంత డబ్బులు పోతుండాలా? ఆలోచన చేయండి. రోజుకి ఎంత బిజినెస్ జరుగుతుంది, దాంట్లో ఒక పర్సెంట్ ఒక రూపాయి రెండు రూపాయలు ఇంట్రెస్ట్ అంటే ఎంత డబ్బులు పోతుండాలా? ముందే పంట లేదు రైతులకి, మీకు అందరికీ తెలుసు యాభై శాతం పంటే ఉంది ఈసారి. వచ్చిన పంట కూడా వాడు డబ్బులు పెట్టి తెచ్చుకోలేకపోతే, కొనుక్కోలేకపోతే, దాన్ని అమ్ముకోలేకపోతే చివరికి మనం ఏం మంచి చేసినట్టు? వాడి భోజనం పెడితే సరిపోయిందా? ఈరోజు మన క్యాంటీన్ పెట్టినా ఐదు రూపాయలు భోజనం పెడితే సరిపోయిందా? అది ఎట్లా ఉంటుందంటే జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పేవాళ్ళం మేము, చాక్లెట్ ఇచ్చి నక్లీస్ కొట్టుకుని పోయేలాగా అన్నట్టు. ఐదు రూపాయలు భోజనం పెట్టేది, వాడి జేబులో నుంచి ఐదు వందల రూపాయలు కొట్టేసేది వడ్డీ అని. వాడు ఐదు వందల రూపాయలు ఇస్తే బ్రహ్మాండంగా బయట బిర్యానీ తింటాడు, అంతే కదా. చాక్లెట్ ఇచ్చేది, నక్లెస్ కొట్టేసేది. రెండోది వెయ్యి బ్రిడ్జ్. వే బ్రిడ్జ్ ఇక్కడ పాడవడాన్ని అలుసుగా తీసుకొని చుట్టుపక్కల ఉన్నటువంటి వే బ్రిడ్జ్లకు సంబంధించిన మనుషులు దానిలో తూకాన్ని తగ్గించి మోసం చేస్తున్నారనే సమాచారం నా దగ్గర ఉంది. దీని మీద కూడా కఠినంగా ఉండాలా? వాటికి ఏదైనా ఇన్స్పెక్షన్ ఉంటుందా? తూలికలు కొలతల వాళ్ళని ఎవరు
వాళ్ళు ఇన్స్పెక్షన్ చేస్తారు సార్, వెయిట్స్ అండ్ మెజర్స్ వాళ్ళు.
ఈసారి విజిలెన్స్ పంపించి ఎప్పటికప్పుడు సడన్ గా పోయి విజిట్ చేసి తూకాల్లో తేడా ఉందా అనే విషయాన్ని వెంటనే చెక్ చేయించండి, నాకు అప్డేట్ చేయండి.
మన దగ్గర మార్కెట్ యార్డ్ లోపల అయితే మనం చేస్తాం సార్.
మార్కెట్ యార్డ్ లోపల పాడైపోయింది, ఎన్ని రోజుల్లో రిపేర్ అవుతుంది?
అది మామూలు మనం అది రిపేర్ కాదు సార్. అది
పోనీ ఎన్ని రోజులు కొత్తది వస్తుంది?
ప్రపోజల్ ఇచ్చాం సార్, గవర్నమెంట్ టెండర్లు ఇచ్చాలా
ఇప్పుడు ప్రజలు, రైతులు ఏమనుకుంటారంటే కావాలని బయట ఉన్నటువంటి
సార్. ఫర్ your information, ఇది ఇంతకుముందు లేదు సార్ సమస్య. ఈ లూజ్ తీసుకురావడం అనేది ఇంతకుముందు లేదు మనకు, ఆ వేబిడ్స్ తోటి అవసరం లేదు. ఈ మధ్య కాలంలో ఈ లూజ్ వెహికల్స్ తీసుకొస్తున్నారు సార్. ముందంతా బోరాలే తెస్తారు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్.
మిషన్స్ డైరెక్ట్గా పదకొండు వంద ట్రాక్టర్లతో పోతే ఎందుకు ఇక్కడ అమ్ముకోవు?
ఆ బోరాలు ఈ వేయింగ్ స్కేల్స్లో తూకం వేస్తారు సార్. ఈ వెహికల్స్ అనేవి వే బ్రిడ్జ్ మీద కంపల్సరీ చేయాలి. అది ఈ మధ్యనే స్టార్ట్ అయింది వెహికల్స్ తీసుకురావడము.
ఇంతే ఇంతవరకు క్యూ కడితే అమరావతి
ముందు ఆ సిస్టమ్ లేదు కాబట్టి మనము అటు వెళ్ళలేకపోయాం.
ఇప్పుడైతే ఇక్కడ వే బ్రిడ్జ్ వే వేయింగ్ మిషన్ అవసరం ఉంది, అవసరం ఉంది కదా.
అవును సార్.
ఇక్కడ లేకపోవడం వల్ల ప్రైవేటు వ్యక్తులు చేస్తా ఉన్నారు. ప్రైవేటు వ్యక్తులు చేస్తే మోసం జరుగుతుంది అన్నది రైతుల ఆవేదన.
అవునా? చేయాల్సిందే కదా. రైతుల ఆవేదన పట్టించుకోవాలి కదా. వాడికి తూకంలో తేడా జరిగింది, ఇరవై కేజీలు ముప్పై కేజీలు తేడా వచ్చింది అనుకోండి, ఆ మాత్రం డబ్బు పోయినట్టు. ఇరవై కేజీలు అంటే ఎంత ఆలోచన చేయండి. ఇదెలా ఒప్పుకుంటాం మనం? రైతుల రైతులకు నిజంగా జరుగుతుందో లేదో పక్కన పెట్టండి, అతను ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు కదా. రైతు ఈరోజు వాళ్ళు మోసం చేస్తే అవకాశం ఉంది అంటున్నాడు. పోనీ అన్ని మార్కెట్ యార్డుల్లో ఇట్లాగే ఉందా? అన్ని మార్కెట్ యార్డులో వెయింగ్ మిషన్ ఉండొచ్చేమో, కొన్నిట్లో ఉండొచ్చు, కొన్నిట్లో ఉండకపోవచ్చు. అన్నిట్లో లేదా?
మన దగ్గర అయితే అయితే ఎక్కడా లేవు సార్.
ఇది కూడా సీరియస్ ఇష్యూ మనకి, దీన్ని కూడా పట్టించుకోవాలి. రైతులకు ఎంత వీలైతే అంత మంచి చేస్తే, రైతులకు ఎంత వీలైతే ఆ డ్రైనేజీలు చేయించారా లాస్ట్ టైం ఆ నీళ్లు వచ్చిన తర్వాత? అది
క్లీన్ చేయించాం సార్, టెండర్ పిలుస్తున్నారు.
టెండర్ ఫార్టీ ల్యాక్స్ శాంక్షన్ ఉంది సార్. ఇక్కడ నుంచి బయట దాకా టోటల్గా
టెండర్ పిలిచారా?
మెయిన్ రోడ్
లేదు సార్, బడ్జెట్ శాంక్షన్ కోసం పెట్టారు సార్. మేడం నెక్స్ట్ వీక్ ఇస్తే నేను కూడా మరుసటి రోజు.
మీరు ఎంటపడండి, లేదా నన్ను చెప్పమంటే ఎఫెక్ట్గా చేయాలి.
తీసాం సార్.
అది మనం ఎక్స్ట్రా షెల్టర్ వేద్దాం అనుకున్నాం కదా, అది ఎంతవరకు వచ్చింది? ఎక్స్ట్రాగా మనం
అది కూడా అది కూడా వచ్చింది సార్.
మహిళకే అంత రాజకీయం తెలిస్తే కదా, మనం ఏదో అనుకుంటాం, మనకే రాజకీయం తెలుసు అనుకుంటాం కదా, మనమే ఏదో పెద్ద ప్లానింగ్ చేయగలుగుతాము అని అనుకుంటాం. మనం అనుకుంటాము.
ఇప్పుడు యాక్చువల్గా ఎడ్యుకేషన్, హెల్త్ యాక్చువల్గా ఇప్పుడు ఫ్యాక్టరీస్ ఉంటే ఉపాధి.